జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. సాయంత్రం గోధులి ముహూర్తంలో శ్రీ లక్ష్మీ సమేత యోగ ఉగ్ర నరసింహస్వామి వార్ల కళ్యాణ మహోత్సవం జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున కలెక్టర్ సత్యప్రసాద్ స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు అందజేశారు. అనంతరం ఆలయంలో స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం రావడం సంతోషంగా ఉందన్నారు. బ్రహ్మోత్సవాలకు సుమారు 4 లక్షల మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. అనంతరం ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి ఓల్డ్ టీటీడీ కళ్యాణ మండపంలో భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
మనకి ఈ బ్రహ్మోత్సవాలు అనేది మనకి 10వ తారీఖు నుంచి 13, 23వ తారీఖు దాకా 13 రోజుల పాటు చేసుకోబోతున్నాం. సో ఈ రోజు ఆచారం ప్రకారం మనము పట్టుబట్టలు అనేది పెట్టడం జరిగింది. ఈరోజు ఈవినింగ్ 6 గంటలకి మనకి కళ్యాణం అనేది జరగబోతూ ఉన్నది. సుమారుగా 3 లక్షల నుంచి 4 లక్షల మంది ప్రజలు బ్రహ్మోత్సవాలు దీనికి రాబోతూ ఉన్నారు. సో దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇక్కడనే కాకుండా బ్రహ్మగుండం కానీ లేకపోతే అక్కడ ఎక్కడైతే మనకి వాటర్ సంబంధించిన గోదావరి దగ్గర ఉన్నాయో అక్కడ కూడా అరేంజ్మెంట్స్ కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు అన్నదానం కూడా స్టార్ట్ చేయబోతూ ఉన్నాం వచ్చిన ప్రజలందరికీ కూడా. సో ఏమైనా మన శానిటేషన్ మున్సిపల్ కమిషనర్ కానీ అందరూ కూడా శానిటేషన్ అని ఇక్కడే చూసుకుంటూ ఉన్నారు. సో మనకి భక్తులు ఏం ఇబ్బంది రాకుండా ఆల్ శానిటేషన్ వర్కర్స్ కానీ అలాగే క్యూ లైన్ కోసం పోలీసులు కానీ అంతా కూడా మన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో ఆల్ ఇష్యూస్ కోసం మేము we are ready అండి. సుమారుగా 3 లక్షల మంది వరకు, 3 లక్షల నుంచి 4 లక్షల మంది వరకు వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం ఈ వారం రోజుల్లో. హైయెస్ట్ వచ్చేది మాత్రం మనకి 13, 14 హోలీ రోజున కానీ ముందు రోజు కానీ ఎక్కువ మంది వస్తారు. డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి. ఫస్ట్ టైం చేయడం చాలా ఆనందంగా ఉంది.